తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సూర్యాపేట జిల్లా కలెక్టర్ గారు మరియు పౌర సంబంధాల శాఖ అధికారి డిపిఆర్ఓ గారి ఆదేశాల మేరకు తెలంగాణ సాంస్కృతిక సారథి కళాబృందం వెన్నెల నాగరాజు గారి కళాబృందంచే ఈ యొక్క కళాకారులు జాజిరెడ్డిగూడెం మండలంలో వివిధ గ్రామాల్లో ఆరోగ్యం పట్ల, ఈ యొక్క ఈగల దోమల వల్ల వచ్చేటువంటి వ్యాధుల పట్ల, ప్రభుత్వ సంక్షేమ పథకాల పట్ల ప్రజలకు అవగాహన కల్పిస్తూ ఈరోజు ఈ మర్రిబాయి తండకు రావడం జరిగింది. కాబట్టి దోమలు చిన్నవి జబ్బులేమో పెద్దవి,
దోమలు చిన్నవి జబ్బులేమో పెద్దవి,
దోమలు చిన్నవి జబ్బులేమో పెద్దవి,
దోమలు చిన్నవి జబ్బులేమో పెద్దవి,
ఆదమరిచి ఉన్నవంటే ప్రాణాలే పోతాయో దోమలు చిన్నవి,
దోమలు చిన్నవి జబ్బులేమో పెద్దవి, ఆదమరిచి ఉన్నవంటే ప్రాణాలే పోతాయో దోమలు చిన్నవి.
ఆ డెంగ్యూ దోమరా టైగరు దాని పేరురా,
డెంగ్యూ దోమరా టైగరు దాని పేరురా,
పగటి పూట గుట్టెనంటే ప్రాణాలే పోతాయో దోమలు చిన్నవి,
దోమలు చిన్నవి జబ్బులేమో పెద్దవి, ఆదమరిచి ఉన్నవంటే ప్రాణాలే పోతాయో దోమలు చిన్నవి.
చికెన్ గున్యా జబ్బురా చికెను తింటే రాదురా,
చికెన్ గున్యా జబ్బురా చికెన్ తింటే రాదురా,
వైరసున్న దోమ గుడితే వారముల్ల వచ్చురో దోమలు చిన్నవి,
దోమలు చిన్నవి జబ్బులేమో పెద్దవి, ఆదమరిచి ఉన్నవంటే ప్రాణాలే పోతాయో దోమలు చిన్నవి.
జ్వరము కాళ్ళ నొప్పులు వాంతి నీరసాలురా,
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 జ్వరము తగ్గదాకా కాళ్ళ వాపు తగ్గనన్నదో దోమలు చిన్నవి,
దోమలు చిన్నవి జబ్బులేమో పెద్దవి, ఆదమరిచి ఉన్నవంటే ప్రాణాలే పోతాయో దోమలు చిన్నవి.
మంచి నీళ్ళ ఆహా మంచి నీటి నిలువలు మురికి కాల్వ మురుగులు,
మంచి నీళ్ళ నిలువలు మురికి కాళ్ళ మురుగులు,
లేడీస్ దోమ గుడ్లు పెట్ట కమ్మనైన నెలవురో దోమలు చిన్నవి, దోమలు చిన్నవి
జబ్బులేమో పెద్దవి, ఆదమరచి ఉన్నవంటే ప్రాణాలే పోతాయో దోమలు చిన్నవి.
ఇంటికొక్క దోమ ఉంటే ఇల్లంతా వచ్చురా,
ఇంటికొక్క దోమ ఉంటే ఇల్లంతా వచ్చురా,
ఊరికొక్క దోమ ఉంటే ఊరంతా మాకురో దోమలు చిన్నవి,
దోమలు చిన్నవి జబ్బులేమో పెద్దవి, ఆదమరచి ఉన్నవంటే ప్రాణాలే పోతాయో దోమలు చిన్నవి.
పాడుబడ్డ టబ్బులు పారేసిన కప్పులు,
పాడుబడ్డ డబ్బులు పారేసిన కప్పులు,
పాత టైర్లు బోండాలు డెంగ్యూకేమో ఇండ్లురో దోమలు చిన్నవి,
దోమలు చిన్నవి జబ్బులేమో పెద్దవి, ఆదమరచి ఉన్నవంటే ప్రాణాలే పోతాయో దోమలు చిన్నవి.
ఈ దోమలను ఎట్లా అరికట్టాలి, ఈ వ్యాధులు ఎట్లా తగ్గాలి అని అడుగుతూ.
ఆ, వారానికి ఒక్కసారి నిల్వ ఉన్న నీళ్లు తీసి,
వారానికి ఒక్కసారి నిలువ ఉన్న నీళ్లు తీసి,
ఇంట్లో ఉన్న పాత్రలన్నీ బోర్లిచ్చి చూడరో దోమలు చిన్నవి.
దోమలు చిన్నవి జబ్బులేమో పెద్దవి, ఆగమనసి ఉన్నవంటే ప్రాణాలే పోతాయో దోమలు చిన్నవి.
ఈ దోమల నాశనం మన అందరి ఆశయం,
దోమల నాశనం మన అందరి ఆశయం,
దోమల నాశనం మన అందరి ఆశయం.
దోమల నాశనం మన అందరి ఆశయం.
ఈ దోమ మీద తూట పెడితే పారిపోవు దోమలు, దోమలు చిన్నవి, దోమలు చిన్నవి, జబ్బులేమో పెద్దవి, ఆగమనిసి ఉన్నవంటే ప్రాణాలే పోతాయో దోమలు చిన్నవి, ఆగమనిసి ఉన్నవంటే ప్రాణాలే పోతాయో దోమలు చిన్నవి.